నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో ఈరోజు మీకు ఈ స్వీట్ కార్న్తో పకోడీ చేసి చూపిస్తాను. వాతావరణం చల్లగా ఉంది కదా, వర్షం వస్తుంది, వేడి వేడిగా పకోడీ చేసుకు తిందాం రండి. ఏమేం కావాలో చెప్తాను, చూపిస్తాను. అమ్మ ఉల్లిపాయ ముక్కలు కావాల్సినన్ని ఇడ్లీకి తగ్గట్టు వేసుకుందాం. శనగపిండి కొద్దిగా, బియ్య పిండి కొద్దిగా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడినంత సాల్టు, కొద్దిగా జీలకర్ర, ఇది మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు సన్న ముక్కలు కోసేసుకుంది. ఇవి బాగా ఘాటుగా ఉన్నాయి, అందుకే మేము రెండే వేసాము. ఈ ముందు ఇదిగో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ చక్కగా వీటిని ఇలా తీసుకుందాం. వేసుకుంటే మనకి పేలకుండా ఉంటాయమ్మా, లేకపోతే మనం ఉడకబెట్టుకోవాలి. ఆయిల్లో వేయగానే పేలిపోతాయి, లేకపోతే ఇలా ఆకు ఉన్నాయి కనుక పేలవన్నమాట.
కింద సగానికి కట్ అయిపోద్ది కదా.
కట్ అయిపోద్ది కదా మనకి, ఇంకా రాజులు రాజులుగా బాగుంటుంది. మిక్సీలో కూడా వేయక్కర్లేదు, మనకి పలుకులు పలుకులుగా కూడా నోటికి తగులుతాయి పకోడీలో, బాగుంటాయి. ఇలా చేసుకోవాలి. ఇకమ్మా అన్నీ ఇలా కట్ చేసుకున్నాక చక్కగా నలుపుదాము. ఇక మీ గట్టిగా నొక్కి నలిపితే మనకి చక్కగా దీంట్లో ఉన్న నీరు వస్తాయి, పేలకుండా ఉంటాయి అన్నమాట. మనం కట్ చేసాం కదా ఆఫ్ కింద, అందుకని ఉంటుంది. ఇదిగో కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకుందాం. కలిపితే నీరు వచ్చేస్తాయి. కొంచెం జీలకర్ర కూడా వేసేద్దాం. ఇగో అమ్మ సాల్ట్ జీలకర్ర వేసి కలిపాను కదా, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. సన్న సన్నగా కట్ చేసుకుందాం. ఇలాగా ఆకుల్లాగా వేసుకుంటే మళ్ళీ రాలిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఈ పిండిలన్నీ కలుపుకునేలాగా ఆయిల్ పెట్టుకుందాం అమ్మా. ఇదిగో బియ్య పిండి వేస్తున్నానమ్మ కొంచెం, రెండు మూడు స్పూన్లు బియ్య పిండి వేస్తే కొంచెం చక్కగా మంచి క్రిస్పీగా వస్తాయి, కరకరలాడుతూ. ఇదిగో శనగపిండి వేస్తున్నా. కావాలంటేనే పోస్తాం కొంచెం నీళ్లు, లేకపోతే అక్కర్లా, ఈ తడే సరిపోద్ది. ఫస్ట్లోనే అట్లనే నలిపాం కదా, చక్కగా ఇదిగో ఇట్లా వచ్చింది. వాటర్ వేసాం అనుకో జారిపోద్ది ఇంకా ఈ పిండికి. ఇట్లా ఇట్లా వేసుకోండి. పచ్చిమిరపకాయలు లాస్ట్లో వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ కారంగా ఉంటాయి కదా.
ఆయిల్ వేడెక్కిందమ్మా, వేసుకుందాం. చిన్న చిన్న ఇగో పకోడీలాగా, మరి బజ్జీలాగా కాకుండా ఇట్లా పకోడీలాగా వేస్తే బాగుంటుంది. ఇలా వర్షం పడుతుంటే చక్కగా ఇలా వేడి వేడి పకోడీ వేసుకు తింటే, ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ అది ఇది కాకుండా ఇలా మార్చి మార్చి వేసుకోవచ్చు.
ఒక్కోసారి ఒక్కోసారి ఒక్కో వెరైటీ పకోడీ.
వెరైటీ వేసుకుంటే బాగుంటుందమ్మా. ఎప్పుడు ఉల్లిపాయ మెత్తని పకోడీ గట్టి పకోడీ కాకుండా వీటితో కూడా ట్రై చేయండి. ఎలా ఉందో పెద్దమ్మ చేస్తుంది చూద్దరు కానీ. ఇంకా మన ఛానల్లో ముందుకు వెళ్ళండి అమ్మా, ఇంకా చాలా ఉన్నాయి చూడండి అమ్మా ఒకసారి. చక్కగా స్నాక్స్ బోర్డు ఉన్నాయి, పిల్లలకు కావాల్సినవి చాలా ఉన్నాయమ్మా. పచ్చళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చూడండి ఒకసారి. ఏగాక మళ్ళీ ఇంకోసారి వేస్తుంది అమ్మ. గింజలు ఒలిచేసుకుని వేయకండి అమ్మ, మళ్ళీ పెద్దమ్మ చెప్పలేదు సరిగ్గా అనొద్దు. అలా గింజల పళంగా వేస్తామనుకోండి అవి పేలిపోతాయి అమ్మ. గింజలు మనం చాకుతో ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, అవి ఎక్కువ అంతా రావు కదా, కట్ అయిపోతాయి కదా, అప్పుడు పేలకుండా ఉంటాయి అన్నమాట.
సగానికి కట్ అయిపోతాయి, చక్కగా పేలకుండా ఉంటాయి. ఏగితే చక్కగా పేలిపోతాయి.
పేలిపోతాయి. ముందే చెప్తున్నానమ్మా, జాగ్రత్త అమ్మా. అలాగే చాకుతో కట్ చేసేసుకోండి చక్కగా వలవకుండా. ఇగో అమ్మా మన స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చూడండి చక్కగా వచ్చినాయి. మీరు నేను చెప్పినట్టు చాకుతో చక్కగా కట్ చేసుకోండి అమ్మా, గింజల మట్టికి వలవకండి. ఒలిసారో పేలిపోతే నూనె అంతా చిందుద్ది, చాలా ఇబ్బంది పడతారు. అందుకని చాకుతో అలా హాఫ్ హాఫ్కే కట్ చేసేయండి. కట్ చేస్తే మనకి చక్కగా చూసారా పలుకులు చక్కగా ఎంత బాగా కనపడుతున్నాయో, గింజలు కాను కనపడుతుంది కదా. అట్లా వేసి చేసుకోండి అమ్మా. మళ్ళీ పెద్దమ్మ ఏంటి ఇలా చెప్పింది అని అనుకోవద్దు, మీరు ముందే చెప్తున్నా నేను. చక్కగా కరకరలాడుతా బాగుంటే రండి టేస్ట్ చేద్దాం, రండి టేస్ట్ చేద్దాం. ఎలా ఉన్నాయి, చాలా బాగున్నారా కరకరలాడుతా. వేడివేడిగా ఇలా చేసుకోండి అమ్మా టీ టైంలో చాలా బాగుంటాయి. సాయంకాలం ఫ్యామిలీ అంతా కూర్చుని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా రుచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, పెద్దమ్మకి ఎలా వచ్చినాయో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఇంటిల్లపాది ఆనందించండి, ఆస్వాదించండి. ఇంకా మన ఛానల్లో ముందు వెళ్ళి చూడండి, ఇంకా చాలా రకాల స్నాక్స్లు ఉన్నాయి. ఉంటానమ్మా, మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.